ప్రియమైన దేవుని బిడ్డలారా, యెహోవానైన నేను ఈరోజు మీ కొరకు మాట్లాడుచున్నాను. సంభవించబోయేటువంటి ఏ ప్రమాదాల గురించి అయినను, అలాగే ఆర్థిక ఇబ్బందుల గురించి అయినను, అనారోగ్య సమస్యల గురించి అయినను మీకు ఏ విధమైనటువంటి చింత వలదు. మీ ప్రభువైనటువంటి నేను ఎల్లవేళలా మీకు తోడు ఉంటాను. నా యందు నమ్మిక ఉంచుటయే మీ వంతు. నమ్మిన నమ్ముట మీకు సాధ్యమైతే నమ్మిన వారికి సమస్తమును సాధ్యమే. రాబోయేటువంటి క్రిస్మస్ పర్వదినాన మీరు చిన్నపిల్లల వలె గంతులు వేయుచు నా సన్నిధిని సుగంధ ద్రవ్యాలతో నింపి కొవ్వొత్తుల వెలుగులో చంటి పిల్లల వలె మీరు క్రిస్మస్ పండగ జరుపుకోవాలి అని నేను ఆశిస్తున్నాను. మీకు ఏదైనా దుఃఖకాలము సంభవించినను, మీకు ఏ రకమైనటువంటి బాధలు సమీపించినను యెహోవా అయిన నా మీద మీరు భారము మోపవలెను. దేనికి అంటే నేను మీ కొరకు సిలువలో రక్తాన్ని చిందించాను, మీ కొరకే ప్రాణాల్ని వదిలాను. అట్టి నేను మీకు ఎటువంటి ప్రమాదము, అనారోగ్య సమస్యలు, అలాగే ఆర్థిక ఇబ్బందులు రానివ్వను. ఎల్లవేళ నేను మీకు తోడు ఉంటాను అని ఈ రాబోయేటువంటి క్రిస్మస్ పర్వదినాన నేను మీకు మాటిచ్చుచున్నాను. అలాగే దేవుని యొక్క వాక్యము నా నోటితో మీరు వినండి. చీకటిలో ప్రకాశించుచున్నది గాని చీకటి దాన్ని గ్రహింపకుండెను. దేవుని వద్ద నుండి పంపబడిన యొక్క మనుష్యుడు ఉండెను, అతని పేరు యోహాను. అతని మూలముగా అందరూ విశ్వసించునట్లు అతడు ఈ వెలుగును గూర్చి సాక్ష్యమిచ్చుటకు సాక్షిగా వచ్చెను. అతడు ఆ వెలుగై ఉండలేదు గాని ఆ వెలుగును గూర్చి సాక్ష్యమిచ్చుటకు అతడు వచ్చెను. నిజమైనటువంటి వెలుగు ఉండెను, అది లోకములోనికి వచ్చుచు ప్రతి మనుష్యుని వెలిగించుచున్నది. ఆయన లోకములో ఉండెను, లోకం ఆయన మూలముగా కలిగెను గాని లోకమాయనను తెలుసుకొనలేదు. ఆయన తన స్వకీయుల యొద్దకు వచ్చెను, ఆయన స్వకీయులు ఆయనను అంగీకరింపలేదు. తన్ను ఎందరంగీకరించురో వారందరికీ, అనగా తన నామమునందు విశ్వసించిన వారందరికీ దేవుని పిల్లలగుటకు ఆయన అనుగ్రహము కలిగెను. వారు దేవుని వలన పుట్టినవారే గాని రక్తము వలనైనను శరీరేచ్ఛ వలనైనను మానవేచ్ఛ వలనైనను పుట్టినవారు కారు.
ఆ వాక్యము శరీరధారయై కృపా సత్య సంపూర్ణుడుగా మన మధ్య నివసించెను. తండ్రి వలన కలిగిన ద్వితీయ కుమారుని మహిమ వలె మనము ఆయన మహిమను కనుగొంటిమి. యోహాను ఆయనను గూర్చి సాక్ష్యమిచ్చుచు, నా వెనుక వచ్చువాడు నాకంటే ప్రముఖుడు గనుక ఆయన నాకంటే మొదటివాడాయెను, నేను చెప్పినవాడు ఆయనే అని ఎలుగెత్తి చెప్పెను. ఈ వాక్యము విన్న మీకు సకల సంపదలు, ఆరోగ్యము, మంచి భవిష్యత్తు ఉండాలని మనస్ఫూర్తిగా నేను ఆశీర్వదించుచున్నాను.